ఈరోజు రోజు ఒక అద్భుతమైన పండుగ వాతావరణం కేవలం కేవలం మీ అందరు కూడా ఆలోచించి మన భవిష్యత్తు కోసం మన బిడ్డల భవిష్యత్తు కోసం మన ప్రాంత అభివృద్ధి కోసం మనం చేసిన ఈ కార్యక్రమంలో మీరు భాగస్వాములు వాళ్ళని నిర్ణయించుకుని ఇంత పెద్ద ఎత్తున ఈ రోజున ఒక అద్భుతమైన సభ ఏర్పాటు చేశారు ఇదేదో ఎన్నికల సమయంలోనే మనం ఆడుకునే అంశాలు కాదు ఎందుకంటే ఈరోజు మన పార్టీలో అర్బన్ నాగేశ్వరరావు చేరారు శంకర్ గారు చేరారు వీళ్ళందరూ కూడా ఎప్పటి నుంచో మీ గ్రామానికి ఇక్కడ ఉన్న ప్రతి కుటుంబానికి సుపరిచితులే కొత్త వార్యం కాదు కానీ ఈ రోజున మనం స్వాగతించుకుని మీతో పరిచయం చేయాల్సిన వ్యక్తి మనకి పార్లమెంటు పోటీ చేస్తున్న మన పెమ్మసాని చంద్రశేఖర్ గారు ప్రజలకి మేలు చేయాలి ప్రతి ఒక్కరికి సమాజంలో తన కృషి చేయాలనే ఆలోచనతో ఎన్నికల్లో దిగడానికి ఆయన సిద్ధమయ్యారు నేను మిమ్మల్ని అందరిని కూడా కోరేది ఏంటంటే ఎందుకు ఈ మాట చెప్తానంటే ఇప్పుడే వెంకటేశ్వర చెప్పారు మీకు చాలా మంది పిల్లల్లోకి వచ్చి కూర్చుంటున్నారు రాత్రిపూట వీళ్ళందరూ గతంలో ఏం చేశారో మీకు తెలుసు ప్రజారాజ్యం పార్టీ అప్పుడు ఎంత నష్టపోయామో మీ అందరికి తెలుసు అనేక సందర్భాల్లో ఎన్ని అవమానాలైనా సరే ఎదుర్కొని ఎన్ని సమస్యలైనా ఎదుర్కొని మీ అందరి కోసం మన రాష్ట్ర భవిష్యత్తు కోసం పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ నిలబడింది ఈ రోజు ఈ రాష్ట్ర ప్రస్థానంలో అందులో భాగంగా అందులో భాగంగా కేవలం విలువలతో కూడిన రాజకీయాలు చేయాలనే ఉద్దేశంతో ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంటికి పంపించాలనే ఒక అభిప్రాయ పెద్ద కొల్ల కలిగినప్పుడు ఒక నిర్ణయం తీసుకుని మనం పొత్తులో తెలుగుదేశం పార్టీతో భారతీయ జనతా తోటి కలిసి ముందుకెళ్తున్నాం ఎవరు చేశారు ఎవరు మీ సమస్యల గురించి పరిష్కారం చేయడమే కాకుండా నిజాయితీగా వీధితో నిలబడ్డారో ఆ వ్యక్తుల్ని మీరు గుర్తించండి జనసేన పార్టీ స్థాపించిన రోజున ఆయన పడిన కష్టాలు రెండు వేల పద్నాలుగు నుంచి కూడా ఉమ్మడి రాష్ట్రంలో ఎప్పుడైతే విడిపోతుందో దాన్ని ఎట్టి పరిస్థితిలో కూడా మన ప్రజలకి మేలు జరగాలని ఆ రోజు ఒక నిర్ణయం తీసుకుని ఆయన మీ అందరి కోసం కష్టమైన ప్రయాణం చేశారు మీద జగన్ ఫోటో అవసరమా అది మన ఆస్తులవి మన తాతలు మన తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తుల్లో కూడా ఆయన ప్రయత్నం ఏంటి ఆయన ఫోటో ఎందుకు భూచట్టం కొత్త భూ చట్టం తీసుకొచ్చి మన దస్తావేజులన్నీ కూడా ఒరిజినల్ ఆయన దగ్గర పెట్టుకుని మనకి జిరాక్స్ కాపీలు ఇస్తాడంట ఇటువంటి ఆలోచన కలిగిన వ్యక్తిని మీరందరూ కూడా ఒకే ఒక విషయం ప్రతి రోజు వీళ్ళతో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టిచ్చి పవన్ కళ్యాణ్ గారిని ఎన్ని మాటలు అన్నా కూడా ఆయన మాత్రం తగ్గలేదు ఎందుకంటే ఈ ప్రస్థానం మీ అందరి కోసం చేసామని నిజాయితీగా నిలబడ్డారు ఆయన సో పొత్తులో భాగంగా మనం అందరం కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి చక్రాయ పాలనలో మీరు ఎంత ఆదర్శవంతంగా నిలబడ్డారో మీ అందరికి తెలుసు కనీసం ఓటికి రూపాయి కూడా తీసుకోకుండా మీరు ఓట్లు వేసారు గత ఎన్నికల్లో నేను మర్చిపోలేను విషయం అదే మాట మేము నిలబడండి విలువలతో రాజకీయాలు చేయిద్దాం ఆ మార్పు కోసం మనందరం కలిసిమెలిసి ముందుకు వెళ్ళి ఒక మంచి ప్రభుత్వం ఏర్పాటు చేసి ఈ ప్రాంతాన్ని మరొకసారి అభివృద్ధి చేసుకుంటూ కలిసి మేమిద్దరం కూడా పార్లమెంట్ సభ్యులుగా ప్రేమసాం చంద్రశేఖర్ గారికి

ప్రజలకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు జనసేన అంటే ఊళ్ళలో ఊళ్ళు వెళ్తా ఉంటే ఊళ్ళన్ని ఖాళీ అవుతున్నాయి తెలుగుదేశం పార్టీలో గాని జనసేనలో గాని జాయిన్ అవుతున్నారు రెండిట్లో ఏదైనా ఓకే వైసీపీ మాత్రం కాకుండా ఉంటే చాలు మంది అదే మీరందరూ ఈ రోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచకానికి అంతం పలుకుతూ ధర్మం వైపు నీతి వైపు నిజాయితీ వైపు నడవాలని నిర్ణయించుకున్నందుకు మీ అందరికీ కూడా మా హృదయపూర్వక కృతజ్ఞతలు రెండు వేల పంతొమ్మిదికి వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడ ఇవ్వనటువంటి అత్యధిక మెజారిటీతో నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చాం ఈ చుట్టుపక్కల ప్రాంతంలో దాదాపుగా ఆరు సీట్లు ఏడు పార్లమెంట్ సెగ్మెంట్ లో ఏడు అసెంబ్లీ సీట్లుంటే ఆరు అసెంబ్లీ సీట్లు ఇచ్చాం ఇస్తే ఆయన చక్కగా పరిపాలించాల్సింది పోయి ఒక పద్ధతి ప్రకారం ఓట రాజకీయం చేయటం మొదలు పెట్టారు వాళ్ళకి ఫర్టిలైజర్స్ రావు విత్తనాలు రావు తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు ఏమీ జరగవు ఆయన అనుకుంటా ఉన్నారు అధికారం శాశ్వతం ఇది ఎప్పుడు ఇలానే ఉంటుంది అని అయితే ఇంకొక ఇరవై రోజుల్లో మేము అధికారం వస్తే మరి మీ కార్యకర్తలకు కానీ మీ నాయకులకు కానీ మేము ఆపలేమా ఫర్టిలైజర్స్ మేము ఆపలేమా విత్తనాలు మేము ఆపలేమా రోడ్లు మేము ఆపలేమా నీళ్లు బ్రదర్ మీ అందరికి కాకపోతే తెలుగుదేశం పార్టీ కానీ పవన్ కళ్యాణ్ గారి కానీ విశాల దృక్పథం ఉన్నటువంటి వ్యక్తులం మేము అటువంటి అటువంటి పిచ్చి పనులు మేము బట్టి రాంబాబు గారి అవుతులు కానీ రోజా గారి రంకెలు కానీ నాని గారి భూతులు కానీ తెలుగుదేశం జనసేన కార్యకర్తని భయపెట్టలేం బాధ పెట్టలేం నిన్ను రక్షించలేమని మీరు తెలుసుకోవాలి కాబట్టి సంక్షేమం అని చెప్తా ఉన్నారు నేను అడుగుతా ఉన్నా ఒక్క సెంటు పట్టాలు రై పేదవాళ్ళకి ఇల్లు ఇవ్వాల్సిన అవసరం ఉంది తప్పని పరిస్థితి ఇవ్వాలి అయితే మీ అందరికీ తెలుసు ప్రతి గ్రామంలో పొలం రేట్లు ఎంత ఉన్నాయో మీకు తెలుసు కదా రెండు మూడు రెట్లు అవినీతి ఈ డబ్బు ఎవరు తిన్నారు ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు తిన్నారా ఆయన పక్కన ఉండేటువంటి మంది మార్పులను తిన్నారా ఇది మేము అడుగుతా ఉన్నాం మీరు కనుక తినకపోయి ఉంటే ప్రతి పేదవాడికి రెండు సెంట్లు మూడు సెంట్లు భూమి వచ్చేదా కాదా అంటే అందులో దోచుకున్నారు కదా పోనీ తిన్నావు ఇల్లు కట్టమన్నాం ఇల్లు ఎలా కట్టావు ఇక్కడ అంతా బ్లాక్ సాయిల్ నువ్వు కట్టే ఇళ్ళకి పిల్లర్స్ ఉన్నాయా పిల్లర్స్ లేకుండా ఇల్లు ఎవడన్నా కడతాడా ఇటుకల మీద కట్టి స్లాబ్ వేస్తే ఒక ఐదు ఆరు సంవత్సరాల్లో అవి కుంగిపోతే పొరపాటున పేదవాళ్ళు అందులో నిద్రపోతూ పడిపోతే ఆ స్లాబ్ మీద పడి చచ్చిపోతే దానికి ఎవరు బాధ్యులు ఏంటంటే ముప్పై లక్షల మందికి ఒక సెంటు పట్టాలిచ్చి ఏదో పిచ్చిళ్ళు కట్టి ఓట్లు సంపాదించుకోవాలని చూస్తున్నారు